ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
ప్రతి గ్రామంలోని ప్రజలందరికీ తెలియజేయాలని ఈ గ్యారంటీ వ్యాన్ను మనకు పంపించారు. దాదాపు డెబ్బై లక్షల గ్రామాల్లో ఈ గ్యారంటీ వ్యాన్ తిరుగుతోంది. దీని ముఖ్యమైన ఉద్దేశం ఏమిటంటే, ఏ దేశమైనా అభివృద్ధి చెందాలంటే ప్రజల యొక్క ఆమోదం లేకుండా, సహకారం లేకుండా, వాళ్ళ ఆలోచనలో ఐకమత్యం లేకుండా సాధ్యం కాదనే ఉద్దేశంతో మనం చేసిన అభివృద్ధి గురించి చెబుతూ మన ముందు మనం చేరబోయే లక్ష్యం గురించి కూడా ముందుంచారు. ఆ లక్ష్యం ఏమిటంటే, మనకు డెబ్బై సంవత్సరాలు అయింది స్వాతంత్రం వచ్చి, వంద సంవత్సరాల లోపల భారతదేశం ప్రపంచంలోనే మొదటి స్థానంలో ఆర్థికంగా, రాజకీయంగా ఉండాలనే ఉద్దేశంతో మనకు ఒక లక్ష్యం మన ముందుంచారు. ఆ లక్ష్యం ఏమిటంటే, రెండు వేల నలభై ఏడు నాటికి భారతదేశం అభివృద్ధి చెందిన దేశంగా వెలసిల్లాలని. ఈ ఇరవై ఐదు సంవత్సరాల కాలాన్ని అమృత కాలంగా వాళ్ళు పేర్కొన్నారు. మన అదృష్టం ఏమిటంటే, చాలా మంచి పనులు, చాలా సంస్కరణలు, చాలా అభివృద్ధి మన జీవిత కాలంలో మన కళ్ళ ముందు జరిగింది. ఉదాహరణకి ఆర్టికల్ త్రీ సెవెంటీ, రామ మందిరం, అంతేకాకుండా ఒక విపత్కర పరిస్థితిలో వచ్చిన కరోనా లాంటి మహమ్మారిని ఎదుర్కొని రెండు వందల ఇరవై రెండు వందల ఇరవై కోట్ల ఉచిత వ్యాక్సిన్లు ఇచ్చి మనం ఆ బారి నుండి తప్పించుకున్నాం. ప్రపంచంలో ఏ దేశం కూడా చేయని గొప్ప పనిని ఎనభై కోట్ల మందికి రేషన్ ఇవ్వడం, ఇలాంటి చారిత్రాత్మకమైన విషయాలని మన ప్రియతమ ప్రధాని గారు వారి నాయకత్వంలో చేసి చూపించారు. కాబట్టి మనం నరేంద్ర మోదీ ఎంతో బీద కుటుంబంలో పుట్టినవాడు, ఆయనకు బీద వాళ్ళ కష్టాలన్నీ తెలుసు. ఆయన పుస్తకం చదివి కానీ సినిమా చూసి కానీ ఆ కష్టాలు తెలుసుకోవాల్సిన అవసరం లేదు. కాబట్టి అలాంటి ప్రధాని ఏ దేశానికి లేడు, మన దేశానికి దొరకడం కూడా మన అదృష్టం. కాబట్టి అలాంటి నాయకుడిని మళ్ళీ ప్రధానిగా మనం చూడాలంటే వచ్చే రాబోయే ఎన్నికల్లో కమలం గుర్తుకే ఓటేసి భారతీయ జనతా పార్టీని గెలిపిస్తే మళ్ళీ ప్రధానమంత్రి గారిగా వారు మూడోసారి ప్రమాణ స్వీకారం చేస్తారు. కాబట్టి మీరందరూ కూడా ఇది దృష్టిలో ఉంచుకొని నరేంద్ర మోదీ గారిని మళ్ళీ గెలిపించాలని మీకు మనవి చేస్తున్నాను. అయితే ఈ సందర్భంగా నరేంద్ర మోదీ గారు మనకిచ్చిన కార్యక్రమంలో భాగంగా మనం అందరం కూడా ఒక ప్రతిజ్ఞ చేయాలి. ఎందుకంటే ఈ లక్ష్యాన్ని మనం చేరాలంటే ఎంతో క్రమశిక్షణతో మనం ముందుకు సహకరిస్తే తప్ప కుదరదు. కాబట్టి మనం ఒక ప్రతిజ్ఞ చేద్దాం. మీరందరూ చేతులు పైకెత్తండి.